నూతనంగా ఏర్పడిన ఇంద్రేశం మున్సిపాలిటీ పరిధిలో భవన నిర్మాణదారులకు అధికారులు కీలక సూచనలు జారీ చేశారు. ఇంద్రేశం మున్సిపాలిటీలో పాత పద్ధతిలో తీసుకున్న అనుమతులు పూర్తిగా చెల్లవని మున్సిపల్ అధికారులు స్పష్టం చేశారు. నూతన మున్సిపాలిటీ నిబంధనలను అతిక్రమించి అక్రమ నిర్మాణాలు చేపడితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గంలో వేగంగా అభివృద్ధి చెందుతున్న ఇంద్రేశం ప్రాంతాన్ని ప్రభుత్వం ఇటీవల మున్సిపాలిటీగా ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో పట్టణీకరణను క్రమబద్ధీకరించేందుకు భవన నిర్మాణ నిబంధనలను అధికారులు కఠినతరం చేశారు. గ్రామ పంచాయతీల నుంచి గతంలో పొందిన అనుమతులతో ఇప్పుడు నిర్మాణాలు చేపట్టడం చట్టవిరుద్ధమని మున్సిపల్ అధికారులు స్పష్టం చేశారు. ఇంద్రేశం మున్సిపాలిటీ పరిధిలోని ఇంద్రేశం, ఐనోల్, బచ్చుగూడ, రామేశ్వర బండ, చిన్న కంజర్ల, పెద్ద కంజర్ల గ్రామాల్లో నూతనంగా ఇళ్లు లేదా వాణిజ్య భవనాలు నిర్మించాలనుకునేవారు తప్పనిసరిగా మున్సిపల్ కార్యాలయం నుంచి లేదా TS bill now app ద్వారా ఆన్లైన్లో భవన నిర్మాణ అనుమతులకు దరఖాస్తు చేసుకోవచ్చని మున్సిపల్ కమిషనర్ పి మధుసూదన్ రెడ్డి వెల్లడించారు. నిబంధనలు ఉల్లంఘిస్తే ఎంతటి వారైనా అక్రమ నిర్మాణాలపై కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు.
ఇంద్రేశం పట్టణ పరిధిలోని ప్రజలకు, భవన నిర్మాణ యజమానులకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మన మున్సిపాలిటీ నుంచి ఆన్లైన్లో బిల్నావ్ యాప్లో అనుమతులు మంజూరు చేస్తున్నాం. 15 రోజుల లోపల దరఖాస్తు చేసుకున్న 15 రోజుల లోపల వాళ్ళ దరఖాస్తులను పరిశీలించి ఎప్పటికప్పుడు నిర్మాణ అనుమతులు మంజూరు చేయడం జరుగుతుంది. మీరు పాత తేదీలతోటి రెన్యువల్స్ అవి కాకుండా మున్సిపల్ అనుమతులు పొంది నిర్మాణం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అనుమతుల కోసం ఆన్లైన్లో మనం మున్సిపల్ ఆఫీస్కు సంప్రదించకుండా ఆన్లైన్లో వాళ్ళ దరఖాస్తులను పెట్టుకోవచ్చు. మేము కూడా అన్నీ కరెక్ట్గా ఉంటే 15 రోజుల లోపల వాళ్ళకి అనుమతులు ఇస్తున్నాం. మీరు అందరూ దయచేసి భవన నిర్మాణం చేసుకునే వాళ్ళు ఎవరైనా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.